Breaking అంటుంది. శ్మశానంలో పాతిపెట్టిన శవాన్ని బయటకు తీయించారు గ్రామస్తులు. పార్వతీపురం మన్యం జిల్లా చింతల బెలగాంలో ఈ ఘటన జరిగింది. గుడి చెరువులో ఉన్న శ్మశాన వాటిక తమదని దళితులు ఆరోపిస్తుండగా వాళ్ళు ఆక్రమించారంటూ రైతులు చెప్తున్నారు. మృతురాలి కుటుంబంపై పోలీసులకు, రెవెన్యూ అధికారులకు కంప్లైంట్ చేశారు. మరోవైపు తమ శ్మశాన వాటికను తమకు అప్పగించాలని దళితులు డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. ఎస్ రాజు, మొత్తానికి అయితే విచిత్ర ఘటన చోటు చేసుకుంది. శ్మశానంలో పాతిపెట్టిన శరీరాన్ని గ్రామస్తులు తీయించడం జరిగింది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి?
సోనియా, ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లా ఆ, కురుపాం నియోజకవర్గంలో ఉన్నటువంటి జియ్యంవలస మండలం చింతల బెలగాంలో అయితే ఈ దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. ఆ గుడి చెరువులో ఉన్నటువంటి దళిత శ్మశాన వాటిక, అంటే గత కొన్నాళ్ళుగా కూడా అక్కడ దళిత ప్రజలైతే అది శ్మశాన వాటిక ఉపయోగిస్తున్నటువంటి స్థలం. ఆ స్థలంలో గత రెండు రోజుల క్రితం పారమ్మ అనేటువంటి దళిత మహిళ చనిపోతే ఆ మహిళను తీసుకెళ్లి నిన్న అక్కడ సమాధి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ గ్రామానికి చెందినటువంటి రైతులు కొంతమంది దీన్ని అడ్డుకున్నట్టుగా తెలుస్తుంది. రాత్రికి రాత్రి శవాన్ని ఆ సమాధిని తవ్వి బయటకు శవాన్ని కూడా తీయించిన పరిస్థితి స్థానికులు అయితే కల్పిస్తున్న పరిస్థితి. ఆ దళితుల ఆగ్రహానికి కూడా గురవుతున్న పరిస్థితి చూస్తున్నాం. ప్రస్తుతం అక్కడైతే ఉద్రిక్త వాతావరణం అయితే గ్రామంలో చూస్తున్నామని చెప్పుకోవచ్చు. ఏదైతే రైతులు అటు రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులకు కూడా ఈ బాధితులు ఎవరైతే ఆ మృతదేహం ఉందో మృతదేహ కుటుంబాల మీద ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. దీంతో ఇటు రైతులకి రైతులకి మధ్య అయితే ఘర్షణ వాతావరణం కూడా చోటు చేసుకుంటుంది. ఎంత ఆ ఏదైతే మహిళ పారమ్మ శవాన్ని బయటకు తీయొద్దు అంటే కుటుంబ సభ్యులు ఎంత వేడుకున్నప్పటికీ కూడా అదే అదైతే వినడం లేదని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఆ మానవత్వం నశించిపోతున్న నేపథ్యంలో ఒక మృతదేహాన్ని అర్ధరాత్రి సమయంలో ఆ కుటుంబ సభ్యులకి బలవంతం చేసి బయటికి తీయించడం అయితే స్థానికంగా సంచలనం కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ మృత స్థలం ఏదైతే ఉందో దళితుల శ్మశాన వాటికగా నిర్వహిస్తున్నటువంటి ఏదైతే ఉందో ఆ శ్మశాన వాటిక తిరిగి దళితులకు అప్పగించాలని కూడా ఇప్పుడైతే దళితులు అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కూడా కొనసాగుతుంది.
Right
సోను.
right thanks for information Raju.